moshe అనగా నీళ్ల నుండి రక్షింపబడినవాడు అని అర్థము. ఐగుప్తు అనగా ఇప్పటి ఈజిప్టు నుండి పాలస్తీనా అంటే మధ్యధరా సముద్రం, జోర్డాన్ నది మధ్య ఉన్న దేశంకు ఇశ్రాయేలీయులను చేర్చినవాడు. moshe క్రీస్తు పూర్వం 1571వ సంవత్సరంలో జన్మించెను. లేవీయులగు అమ్రాము యోకెబెదు అను వారి కుమారుడు. అన్న పేరు aron, అక్క పేరు మిర్యాము. యాకోబు వంశస్థులైన ఇశ్రాయేలీయులు ఫరోచే అణచివేయబడుతున్న సమయంలో moshe ఈజిప్టులో జన్మించాడు. హెబ్రీయులలో మగ పిల్లలందరినీ చంపమని ఫరో ఆజ్ఞాయిస్తే అతని తల్లి అతనిని రక్షించి నైల్ నదిలో ఒక బుట్టలో ఉంచి వదిలివేస్తుంది. ఫరో కుమార్తె అది చూసి అందులో ఉన్న పిల్లవాడిని యువరాజు లాగా పెంచుకుంటుంది. moshe పెద్దవాడు అయిన తరువాత ఐగుప్తీయుడు అయిన సైనిక అధికారి హీబ్రూ బానిసను కొట్టడం చూసి అతనిని కొట్టి చంపివేస్తాడు. ఫరోకు భయపడి పారిపోయి మిద్యాను ఎడారిలో ఉన్నప్పుడు అక్కడి యాజకుడైన రగుయేలు అని పిలువబడే యిత్రో కుమార్తె సిప్పోరాను పెళ్లి చేసుకొనెను. అతని కుమారులు గెర్షోము, ఎలీయెజెరు. moshe తన మామ యొక్క మందను హోరేబు పర్వతము మీద మేపుచున్నప్పుడు అగ్ని వలన ఒక పొద మండుచుండడం చూసి దాని దగ్గరగా వెళ్ళగా యెహోవా దేవుడు దూత ద్వారా అతనితో మాట్లాడెను. నేను మీ పితరులు అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను. ఇశ్రాయేలీలను ఐగుప్తీల బానిసత్వము నుండి విడిపించాలనుకుంటున్నాను. నా తరపున ఫరో రాజు వద్దకు వెళ్ళి నా మాటగా వారిని పంపించమని అడుగు అని చెబుతాడు. మోషేకు నమ్మకం కలగడానికి అతని చేతి కర్రను పాముగాను, చేతిని కుష్ఠరోగము కలదిగాను చేసి చూపించెను. moshe అతని అన్న aron వెళ్లి ఫరోను ఇశ్రాయేలీయులను పంపించమని అడుగగా ఫరో ఒప్పుకోక ఇశ్రాయేలీయులను మరింత ఎక్కువగా శ్రమలకు గురిచేసెను. మరల moshe అహరోనులు వెళ్లి ఫరోను అడుగగా ఫరో వారి శక్తిని చూపించమని అడుగుతాడు. అప్పుడు aron తన చేతి కర్రను పాముగా మార్చుతాడు. ఫరో ఆజ్ఞ మేరకు అక్కడి మంత్రగాళ్లు, శకునగాండ్రు వారి కర్రలను కూడా పాముల్లాగా మార్చి చూపించారు గాని వీరి పాములను aron పాము మృంగి వేస్తుంది. అయినను ఫరో వారిని పంపడానికి ఒప్పుకోలేదు. మరల moshe అహరోనులు వెళ్లి ఫరో ఎదురుగా ఏటిలో నీళ్లను కర్రతో కొట్టగా నీళ్లన్నీ ఎర్రగా మారెను. చేపలు చచ్చెను, ఏరు కంపుగొట్టి త్రాగలేని విధముగా మారెను. ఐగుప్తు శకునగాండ్రు కూడా అలానే చేసిరి. ఫరో హృదయము కఠినమాయెను గనుక వారి మాట వినకపోయెను. మరో 7 దినముల తరువాత వీరు వెళ్లి ఇశ్రాయేలీయులను పోనివ్వని ఎడల కప్పలతో నిన్ను ప్రజలను బాధిస్తానని యెహోవా దేవుడు చెప్పమన్నట్లుగా చెప్పిరి. అయినా ఫరో వినుకుంటే aron కర్రతో విస్తారముగా కప్పలు వచ్చేటట్లుగా చేసిరి. ఫరో వారిని పిలిపించి కప్పలను తొలగిస్తే మిమ్ములను పోనిస్తానని చెప్పెను. వారు అలానే చేసిరి. అయినను ఫరో వీరి మాట వినలేదు.
aron కర్రతో ధూళిని కొట్టగా ఆ ధూళి అంతా పేలుగా మారి దేశమంతా విస్తరించి అందరినీ బాధపెట్టెను. అయినను ఫరో వినకపోయెను. మోషే అహరోనులు కర్రతో ఈగల గుంపులను వచ్చేటట్లు చేసిరి. అవి బాధించినను ఫరో వారి మాట వినలేదు. విచిత్రమైన తెగులుతో పశువులు చనిపోయేటట్లు చేసెను. మనుషులకు పశువులకు దద్దుర్లు వచ్చేటట్లు చేసెను. దేశములో పంటలను పశువులను నాశనము చేయునట్లుగా ఉరుములతో కూడిన పిడుగులను వడగండ్లను కురిపించెను. అయినను ఫరో హృదయము కఠినమాయెను. మోషే అహరోనులు కర్రతో వడగండ్లతో నాశనమవ్వగా మిగిలిన పంటలు పండ్లు వృక్షాలు నాశనమగునట్లు మిడతలను రప్పించెను. అయినను ఫరో వినకపోయెను. 3 దినములు ఐగుప్తు దేశమంతా చీకటి కలిగేలా చేసిరి. యెహోవా దేవుడు స్వయముగా వచ్చి ఐగుప్తు దేశములోని ప్రతి ఒక్కరి కుటుంబములో పశువులలో ఉన్న మొదటి సంతానము చనిపోయేలా చేసెను. యెహోవా ఆజ్ఞ మేరకు ఇశ్రాయేలీయులు వారి గుమ్మములకు బలి పశువుల రక్తమును పూయగా వారి ఇళ్లల్లో ఎవరునూ చనిపోలేదు. అప్పుడు ఫరో వారు వెళ్లడానికి ఒప్పుకొనెను. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో నివసించిన కాలము 430 సంవత్సరములు. యెహోవా దేవుడు ఫరో కఠిన హృదయాన్ని మార్చడానికి మోషే అహరోనుల ద్వారా అద్భుతాలు చేయించాడు. చివరికి వారు వెళ్లడానికి ఒప్పుకున్నాడు. యెహోవా దేవుడు ఇశ్రాయేలీలను వారి ప్రయాణమంతటిలో పగలు మబ్బు స్తంభముగాను రాత్రుళ్ళు అగ్ని స్తంభముగాను వారి ముందు వెనుకల ఉండి వారిని నడిపించెను. ఐగుప్తులోని రామసేసు నుండి సుక్కోతుకు వెళ్ళిరి. సుక్కోతు నుండి ఏతాముకు వెళ్ళిరి. తరువాత మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను ఎదుటకు వచ్చిరి. ఫరో తన హృదయమును మరల కఠినపరుచుకుని ఇశ్రాయేలీయులను పట్టుకొనుటకై వెళ్ళెను. ఫరోను అతని సైన్యమును చూసి భయపడుచున్న ఇశ్రాయేలీయులకు ధైర్యం చెప్పి, దేవుని ఆజ్ఞ మేరకు మోషే తన కర్రతో ఎర్ర సముద్రమును 2 పాయలుగా చేయగా అందరును ఆరిన నేలపై అవతలికి చేరుకున్నారు. ఎర్ర సముద్రం ఇటు నుండి అటువైపునకు సుమారు 25 కిలోమీటర్ల దూరము ఒక రాత్రిలోనే దాటగలిగారు. ఫరోను అతని సైన్యము సముద్రము మధ్యలో ఉండగా సముద్రము యథావిధిగా ఆయెను. ఫరోను అతని సైన్యము రథములతో సహా మునిగిపోయెను. ఎర్ర సముద్రము నుండి షూరు అరణ్యము ద్వారా మారాకు చేరిరి. మారాలోని నీళ్లు చేదుగా ఉన్నందున దేవుని ఆజ్ఞ మేరకు మోషే ఒక చెట్టును నీళ్లలో ముంచి మంచి నీళ్లగా చేసెను. తరువాత ఏలీమునకు, ఏలీము నుండి సీను అరణ్యమునకు వచ్చిరి. అరణ్యములో తిండి కోసం మోషే అహరోనులను ఇశ్రాయేలీయులు నిందించడము యెహోవా దేవుడు చూసి వారికి ఆహారముగా పూరేడు పక్షులను తరువాత మన్నాను ఆకాశము నుండి ఇచ్చెను.
వారు కనాను దేశ పొలిమేరలు చేరే వరకు అనగా 40 సంవత్సరములు మన్నాను తినిరి. సీను అరణ్యము నుండి వెళ్లి రెఫీదీములో దిగిరి. అక్కడ నీళ్ల కోసం ఇశ్రాయేలీయులు గొడవ చేయగా దేవుని ఆజ్ఞ మేరకు moshe హోరేబులోని బండను కొట్టగా నీళ్లు వచ్చెను. ఇశ్రాయేలీయులు రెఫీదీములో ఉన్నారని అమాలేకీయులకు తెలిసి వారితో యుద్ధము చేయుటకు వచ్చిరి. దేవుని ఆజ్ఞ మేరకు కొండమీద moshe చేతులను పైకి aron, హోరు అను వారు ఎత్తి పట్టుకొనగా అమాలేకీయులను ఓడించిరి. వారు రెఫీదీము నుండి బయలుదేరి సీనాయి అరణ్యమునకు వచ్చిరి. సీనాయి పర్వతము మీదనే యెహోవా దేవుడు మోషేకు 10 ఆజ్ఞలు, న్యాయ విధులు, ధర్మశాస్త్రము గల రాతి పలకలను ఇచ్చెను. moshe ఆ కొండ మీద 40 దినములు ఉండెను. moshe సీనాయి పర్వతము మీద యెహోవా దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు రోజులు గడుస్తున్న కొలది ఇశ్రాయేలీయులలో అసహనం పెరిగి అహరోనుతో, moshe ఇంతవరకు రాలేదు, ఏమయ్యాడో ఏమో, మా కొరకు ఒక దేవుని చేయి అని విసిగించగా వారి అందరి దగ్గర ఉన్న బంగారంతో ఒక దూడ విగ్రహాన్ని తయారు చేయిస్తాడు. అందరూ ఆ విగ్రహము ఎదుట అశ్లీల నృత్యాలు చేస్తూ మత్తులై ఉంటారు. ఆ సమయములోనే దేవుడు స్వయముగా వ్రాసి ఇచ్చిన ఆజ్ఞలను తీసుకుని moshe వస్తాడు. ఇశ్రాయేలీలను ఆ విధముగా చూసి కోపముతో ఆవేశపడి దేవుడి ఆజ్ఞలు గల రాతి పలకలను పగలకొడతాడు. దేవుడు మళ్లీ ఆ ఆజ్ఞలను మోషేతో వ్రాయిస్తాడు. ఇశ్రాయేలీయులు అవిశ్వాసులై 39వ సంవత్సరము నందు హోరుకొండ యొద్ద సనిగినందున సర్పములు వచ్చి వారిని కరువగా అనేకులు చనిపోయిరి. వారు భయముతో పశ్చాత్తాపము చెందినందున moshe దేవుని ఆజ్ఞ ప్రకారం ఇత్తడి సర్పమును చేసి స్తంభము మీద నిలువబెట్టగా దానిని చూసిన వారు బ్రతికిరి. ఇశ్రాయేలీయులు ఈజిప్టు నుండి బయటికి వచ్చిన 40 సంవత్సరములకు రెండవసారి సీను అరణ్యము దగ్గర ఉన్న కాదేషునకు వచ్చినప్పుడు వారు నీళ్ల కోసం ఇబ్బంది పడినప్పుడు యెహోవా దేవుడు మోషేతో అక్కడి బండతో మాట్లాడితే నీళ్లను ఇస్తుంది అని చెప్పగా moshe ఇశ్రాయేలీయుల మీద అత్యంత కోపముతో సహనం కోల్పోయి ఆ బండను 2 సార్లు కొట్టగా నీళ్లు విస్తారముగా వచ్చాయి. ఆ నీళ్లే మెరీబా నీళ్లుగా పిలువబడెను. moshe యెహోవా దేవుని ఆజ్ఞను అతిక్రమించి ప్రవర్తించినను అతనికి అనుకూలంగానే అద్భుతముగా నీళ్లను ఇచ్చెనుగాని తన ఆజ్ఞను పాటించనందుకు దేవుని వాగ్దాన భూమిలో అనగా కనానులో మోషేను ప్రవేశించకుండా చేసెను. moshe మోయాబు దేశములో చనిపోయి అక్కడి లోయలో పాతిపెట్టబడెను. moshe 120 సంవత్సరములు బ్రతికేను. ఇశ్రాయేలీయులకు ఐగుప్తు నుండి కనాను వరకు చుట్టూ తిరిగి వెళ్ళినందుకు రెండింతలు దూరము అంటే సుమారు 800 కిలోమీటర్ల దూరము వెళ్లడానికి 40 సంవత్సరములు పట్టింది.